Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మన మ్యానుఫ్యాక్చరింగ్ లో ఒక కొత్త మోడల్ అనేది మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో మీ అందరికి ఒక చిన్న సర్ప్రైజ్ అండి. ఎందుకంటే ఈ మోడల్ అనేది మీకు ఎక్కడ బయట ఇంకా రివీల్ అవ్వలేదండి, ఎక్కడ దొరకదండి. మోడల్ కూడా చాలా మంచి యూనిక్ మోడల్ అనేది మీకు తీసుకొచ్చాను ఉప్పాడ స్టైల్లో. చూసేద్దామా శారీ అంతా ఎలా ఉందో. శారీ కాస్ట్ వచ్చేసి 2900 అండి. మీకు ఫ్రీ షిప్పింగ్ తో బంపర్ ఆఫర్ లో ఇస్తున్నాను. సో దసరాకి ఏంటంటే ఆఫర్లు కాదండి, కొత్త మోడలే మీ ముందుకు తీసుకొచ్చాను. సో సక్సెస్ చేయడం అనేది ఇంకా మీ చేతుల్లో ఉందన్నమాట. మోడల్ అయితే ఎక్సలెంట్. సో చూసేద్దామా, మనకి కంప్లీట్ గా ఉప్పాడ స్టైల్లోనే ఉంటది. కాకపోతే మీకు చూపిస్తాను చూడండి, ఇందులో ఒక చిన్న సర్ప్రైజ్ అనేది మీకు ఉంది, చూపిస్తాను. సో కలర్ వచ్చేసి మనకి purple and sea green colour combination అండి. ఊహించుంటారు కలర్ కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసి శారీ అన్నమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఒక్కసారి బుటాలు నీట్ గా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసినట్లయితే ఈ బిగ్ బుటాస్ ఉన్నాయి కదా, ఇది ఏంటంటే ఇక్కడ హాఫ్ వరకు మాత్రమే వస్తాయి. సో ఇక్కడ నుంచి డిజైన్ అనేది ఓన్లీ చిన్న ఫ్లవర్స్ తోనే వస్తుంది. ఎంత యూనిక్ ఉంటదంటే కట్టుకుంటే అద్దిరిపోతుంది అనమాట. 100కి 100% చెప్తున్నాను నేను, అంత యూనిక్ గా ఉంటది మోడల్ అనేది. చూడండి, ఈ బిగ్ బూటాస్ మాత్రమే మనకి ఏంటంటే ఒక బార్డర్ టైప్ లాగా అన్నమాట. సో ఊహించుకోండి అసలు ఎలా ఉంటుందో, చాలా బాగుంటది అనమాట. ఎంత తక్కువ ప్రైస్ చూడండి, 2900కి మీకు ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చేస్తున్నాను అనమాట శారీ. సో లాంచింగ్ ఆఫర్ కింద మనం దసరా ఆఫర్ అండ్ లాంచింగ్ ఆఫర్ మీరు ఏమైనా అనుకోండి. సో జస్ట్ 2900కి ఈ శారీ అయితే అవైలబుల్ గా ఉంది. కడి బార్డరే వస్తుంది మనకు. పళ్ళు అనేది చాలా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ మనకి చూసారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ మాత్రమే వచ్చేస్తుంది. ఎంత యూనిక్ ఉందో చూడండి డిజైన్ అనేది. అండ్ బ్యూటిఫుల్ టజల్స్ అన్నమాట. టజల్స్ మాత్రం వదలను, వీవర్స్ తో ముప్పు తెప్పలు పెట్టి టజల్స్ రావాల్సిందే. సో ఇదన్నమాట శారీ అంతా. ఒక్కసారి నేను ఓపెన్ చేసి మీకు ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇది శారీ కదా, సో ఇదన్నమాట. మీరు ఎక్కడైనా చూసుకుంటే జస్ట్ మనకి ఈ హాఫ్ అండ్ హాఫ్ లాగా మనకి ఏంటంటే బుటాస్ కింద మాత్రమే వస్తాయి. కట్టుకుంటే వేరే లెవెల్ అన్నమాట శారీ. సో ఇలా వస్తుంది అనమాట కంప్లీట్ గా. ఇదంతా హ్యాండ్లూమ్ ప్రాసెస్ అన్నమాట మనకి. సో ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. సో ఎక్కడ చూసుకున్నా కూడా బుటాస్ మనకి ఏంటంటే కింద బార్డర్లో మాత్రమే బుటాస్ ఉంటాయి. అండ్ మనకి ఏంటంటే కట్టుకుంటే చాలా నీట్గా అనేది ఉంటుంది. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా నవరాత్రులకి వెయిట్లెస్తో వెళ్ళాలి అనుకుంటే బెస్ట్ శారీ అన్నమాట ఇది. సో పక్కా చాలా వెయిట్లెస్ ఉంది శారీ మాత్రం. కలర్స్ కాంబినేషన్స్ అయితే ఇందులో అద్దరిపోయాయండి, వేరే లెవెల్ అన్నమాట కలర్ కాంబినేషన్స్. అవి మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది. శారీ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి మీరు. జస్ట్ 2900కి ఇంత బ్యూటిఫుల్ శారీ అనేది అవైలబుల్గా ఉందండి. సో ఫ్రెష్ వీవింగ్లో వచ్చాయన్నమాట శారీస్. ఎలా కడితే అలా మీరు ఉండిపోతాయి అన్నమాట శారీస్. సో మంచి ఫాలింగ్ ఉన్న శారీ అన్నమాట. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి వైన్కి మస్టర్డ్ అన్నమాట. సో వైన్కి మస్టర్డ్ అనేది మనం ఎప్పుడు తీసుకురాలేదు, ఇదే సారీ మనం తీసుకురావడము. సో స్నఫ్ అన్న వైన్ కలర్ అన్న డార్క్ వైన్ అన్న ఒక్కటే అండి. సో ఇదే అన్నమాట శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది చూడండి. సో బుట్ట అబ్జర్వ్ చేసినట్లయితే ఇది కొంచెం స్మాల్ బుటాస్ అనేవి ఈ కింద ఈ డిజైన్ అనేది ఒకటే కానీ దీనిపైన వచ్చే బుటాస్ కొంచెం డిఫరెంట్ గా మారుతూ ఉంటాయి. చూసి హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట మీరు పర్చేసింగ్. అండ్ బుటాస్తో not a issue అండి. మనకి ఏంటంటే మెయిన్ ఈ త్రీ ఈ వస్తాయి కదా, ఈ బిగ్ బుటాసే హైలైట్ అనమాట శారీలో. చిన్న బుటాస్ అనేది మీరు ఎట్లయినా ఓకే, దాని గురించి నాకు అంత పర్టికులర్ గా లేదు. ఈ బుటీస్ మాత్రం కట్టుకున్నప్పుడు కాళ్ళ దగ్గర వస్తే చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఇదన్నమాట శారీ. ఇంకొక శారీ కలర్ వచ్చేసి మనకి ఇలా ఉంటది, చాలా బాగుంది అనమాట కలర్ కాంబినేషన్ ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి రాయల్ బ్లూకి రెక్సోన్ డార్క్ సీ గ్రీన్ కలర్ పళ్ళు అన్నమాట. అసలు ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్, అబ్బబ్బబ్బబ్బ అసలు మాటలు లేవండి. అసలు కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ గా ఉందన్నమాట. మీరు బయట అయితే నాకు అసలు 100కి 100% చూసిండ్రండి ఇలాంటి కలర్ కాంబినేషన్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇక్కడ చూసినట్లయితే బుటా అనేది మళ్ళీ మారింది. ఈ బుటాస్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. చూసి హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. అద్దరిపోయింది అనమాట కాంబినేషన్, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉందన్నమాట కలర్ కాంబినేషన్ ఇదంతా. సో హ్యాపీగా తీసేసుకోండి శారీస్ మాత్రం. మీ అందరి ఫేవరెట్ గ్రే కలర్, గ్రేకి పింక్ చూసాము, గ్రీన్ చూసాము, స్కై బ్లూ చూసాము. ఇప్పుడు ఏంటంటే సీ గ్రీన్ పళ్ళు అన్నమాట. గ్రేకి సీ గ్రీన్ పళ్ళు ఎంత క్లాసీ లుక్ ఉందంటే అంత క్లాసీ లుక్ ఉందండి. ఒక్కసారి కళ్ళు క్లోజ్ చేసి మీరు ఊహించేసుకోండి. సింగిల్ పీసెసే ఉన్నాయండి శారీస్. కొంత లాంచింగ్ కదా, మనకి హోల్సేల్ కూడా బాగా ఉంటది కొత్త లాంచింగ్ అప్పుడు. సో సింగిల్ పీసెసే ఉన్నాయి. ఇది శారీ ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, శారీ అంతా చాలా బాగుంది అనమాట. సో don't miss అండి. మంచి గ్రే అండ్ సీ గ్రీన్ పళ్ళు. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇది కలర్ ఏంటంటే పీచ్ కలర్ అన్నమాట. కొంచెం మనకి లావెండర్ అంటే లావెండర్ షేడ్ కూడా కలుస్తుంది ఇందులో. కలనేత అన్నమాట, కంప్లీట్ గా కలనేత కలర్, చాలా బాగుంది. షేడ్ అయితే అద్దరిపోయింది అనమాట మనకి. ఇది కలర్ కాంబినేషన్ మొత్తం కలనేత కలర్ అన్నమాట. మస్టర్డ్ పళ్ళు వస్తుంది. మస్టర్డ్ పళ్ళులు తెలుసుగా మీకు ఎంత హైలైట్ అవుతాయో. అండ్ మీరు కూడా ఏంటంటే చాలా ఎంకరేజ్ చేసి వైరల్ అయిన పళ్ళులు అన్నమాట మనకి. చాలా బాగుంది ఇది కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ వన్ మీ అందరి ఫేవరెట్ కలర్ బాటిల్ గ్రీన్ అండి. ఇక్కడ ఉన్న ఎవ్రీ శారీ మీకు ఫేవరెట్ అయిన కలర్స్ మాత్రమే డైయింగ్ అనేది నేను చేపించాను. సో ఒకసారి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి కాబట్టి లో బడ్జెట్లో 2900 ఫ్రీ షిప్పింగ్లో మీకు శారీ అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇక్కడ అసలు స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చేసి బాటిల్ గ్రీన్ మీద వేరే లెవెల్ అన్నమాట. సో మంచి dark bottle green mustard colour అన్నమాట. కలర్స్ అయితే వేరే లెవెల్, అసలు చాలా బాగుంది ఇది కూడా. సో ఒకసారి పర్చేసింగ్ అనేది హ్యాపీగా చూస్ చేసుకోండి. సో ఇంకా మీ అందరి favourite mehndi green blue colour combination అన్నమాట. పోచంపల్లిలో ఒక ఊపు ఊపిందండి ఈ కలరు. ఏంటో తెలియదు కానీ ఈ కలర్లో అసలు ఆ ఆకర్షణ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఫొటోస్కి అయితే పర్ఫెక్ట్. అండ్ ఇప్పుడు నవరాత్రులు కదా, సో చక్కగా ఉంటది అనమాట కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. కలర్ అయితే నేను 100% సాటిస్ఫైడ్, చాలా చాలా బాగుంది. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి నిండు పింక్. నిండు పింక్ అంటే ఆల్మోస్ట్ మనకి టమోటా రెడ్. సో నిండు పింక్ అండ్ సీ గ్రీన్ పళ్ళు అన్నమాట. పింక్ అని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ మెయిన్ చూడండి. హాహా, అసలు కనులు విందుగుందిగా కలర్ మాత్రం చాలా బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. 29 ఫ్రీ షిప్పింగ్ అండి మీకు. అసలు don't miss, ఎవ్వరు మిస్ అయితే చేసుకోవద్దండి దయచేసి. అండ్ నెక్స్ట్ కనకాంబరం కలర్ అండి. ప్రతి శారీ యూనిక్ అండి నిజంగా, నాకైతే నో వర్డ్స్ అన్నమాట, అలా ఉంది. సో మీరు ఏమైనా అనుకోవచ్చు కానీ, ఓవర్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు కానీ రియాలిటీ అండి. ఎందుకంటే శారీస్ మంచిగా ఉన్నప్పుడు నాకు వచ్చే ఆనందం వేరే లెవెల్ అన్నమాట. మీ అందరికీ తెలుసు లో బడ్జెట్లో శారీస్లో తీసుకొస్తాననేసి. సో తెలుసుగా, మనం వీడియో ఇలా పెట్టంగానే ఇలా స్టాక్ అనేది అయిపోతుంది. అందుకే వెంటనే మీరు బుకింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మంచి కనకాంబరం కలర్కి సీ గ్రీన్ పళ్ళు అన్నమాట. సో డిజైన్, మెయిన్ డిజైన్ మార్కెట్లో ఎక్కడా దొరకని డిజైన్, మన ఓన్ ప్రొడక్షన్, మన ఓన్ డిజైనింగ్ అన్నమాట. ఇది కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఈ కలర్ ఉంటదండి, ఎంత ఎలివేట్ అవుతుంది అంటే అంత ఎలివేట్ అవుతుంది. ఈ నవరాత్రులకి అమ్మవారి దగ్గర బాగా లైటింగ్ పెట్టేసి హడావిడి చేస్తుంటారు కదా, అట్లాంటి కలర్స్ లో ఈ కలర్స్ కనిపిస్తాయి, చాలా బాగుంటది అనమాట. ఆ లైటింగ్ లో మంచి లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుందన్నమాట శారీ అంతా. జస్ట్ 2900 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ కలర్ ఆప్షన్ మీకు పళ్ళునే కాదు శారీనే సీ గ్రీన్ అండ్ మస్టర్డ్ వచ్చేసింది చూడండి. బా అసలు పళ్ళు ఉందండి చూడండి. చెప్పాను కదా ఇట్లాంటి పళ్ళులు మనకి ఏంటంటే టాప్ 30,000 40,000 కంచి శారీస్ ఉంటాయి కదా, అందులో వచ్చే మోడల్ అన్నమాట. మనం కాపీ కొట్టేసి మన దాంట్లో కూడా దించేస్తాంగా, మనం మామూలు వాళ్ళం కాదనమాట, కాపీలు బాగా కొడతాం ఇలాంటివి. యాజ్ దిగిపోయింది అనమాట డిజైన్ అనేది. అసలు మాటలు రావట్లేదండి నాకైతే. ఎంత కనులు విందుగా ఉందంటే అంత కనులు విందుగా ఉందన్నమాట. ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట శారీ అంతా. సో చూసారు కదా, లేట్ చెయ్యకుండా వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye.